కాకరకాయ బజ్జీలకు కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. కాకరకాయ బజ్జీలు తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: ఉడికించిన కాకరకాయ ముక్కలు 1 కప్పు, శనగపిండి 1 కప్పు, బొంబాయి రవ్వ అరకప్పు, గరం మసాలా 1 టీ స్పూన్, కారం తగినంత, ఉప్పు తగినంత, వంట సోడా చిటికెడు, నూనె డీప్ ఫ్రైకి సరిపడా, మజ్జిగ 2 కప్పులు.
ఇది డీప్ ఫ్రై కదండి, సరిపడగా ఆయిల్ వేసుకోవాలి.
ఓకే
మనం ఇప్పుడు అది నూనె కాగేటప్పటికి పిండేసి కలుపుకుందామండి.
ఓకే
తర్వాత ఇది క్రిస్పీగా ఉంటుంది అనమాట. గోధుమ నూక, గోధుమ రవ్వ అంటారు కదండి, అది బొంబాయి రవ్వ వేసానండి క్రిస్పీనెస్ కోసం.
okay okay ఓకే
ఓకే, ఇప్పుడు దీంట్లో కొంచెం కారం వేసుకుందామండి. ఓకే, కొంచెం గరం మసాలా.
ఓకే. సో కాకరకాయ చేదుగా ఉంటుంది కాబట్టి ఇవన్నీ వేస్తే కొంచెం
యా, తగ్గుతుంది, చేదు తగ్గుతుంది.
తగ్గుతుంది అనమాట.
అవునండి.
ఓకే
కొంచెం ఇది సోడా అండి, కొంచెం సాల్ట్ వేద్దామండి.
ఓకే.
ఓకే అండి, ఇప్పుడు ఇది మనం వాటర్ పోసి కలుపుకుందామండి.
ఆయిల్తో కలుపుదామా? సారీ, వాటర్తో కలుపుదామా? చేదు ఉండదంటారా?
ఉండదండి,
సో చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు కదా Kakarakaya Bajjilu.
ఇంకా కొంచెం పోయండి, ఇంకా కొంచెం పోయండి.
అయితే బజ్జీలు రొటీనే కాబట్టి అది దాంట్లో చేదు లేకుండా ఎలా చేయాలనేది ఇప్పుడు మీరు చూపిస్తారనమాట, అంతేనా?
యా, అవునండి, అవునండి.
ఓకేనండి. ఈ బజ్జీలు తయారు చేసుకునే ముందు కాకరకాయలను శుభ్రంగా చెక్కు తీసేసి దాంట్లో ఉన్న గింజలు కూడా తీసేసి సన్న స్లైసెస్గా కట్ చేసుకొని మొత్తం కాకరకాయలను అన్నీ కూడా మనం చేసుకున్న ముక్కల్ని మజ్జిగలో ముంచి దాంట్లో కొద్దిగా ఉప్పు వేసి ఆ మజ్జిగతో మాత్రమే ఉడకబెట్టాలన్నమాట. ఇలా చేస్తే చేదంతా కూడా వెళ్ళిపోతుంది. ఓకేనా? పిండి రెడీయా?
ఓకే, ఇప్పుడు ఈ వాటర్ పక్కన పెట్టండి. పిండి రెడీ అయిపోయింది, నూనె కూడా వేడెక్కినట్టుంది.
చక్కగా వేడెక్కేసింది.
ఓకేనా? ఇప్పుడు ఇది ఒక్కొక్కటి తీసిలా
ఓకే,
ఇదిగోండి, కాకరకాయ బజ్జీ రెడీ అయింది.
చూసారు కదండి, వేడివేడిగా Kakarakaya Bajjilu రెడీ.